హలో హాయ్ అండి, welcome back to MRFB family vlogs అండి. ఇంకా రాత్రి అయితే వచ్చేసాము. ఇంకా మాతో పాటు మా అత్తయ్య పిల్లలు కూడా వచ్చారు, మా తోడికోడల పిల్లలు. ఇంకా పొద్దున్నే వెళ్తానంటే నేనే ఉండమని చెప్పాను. ఇవాళ మా అబ్బాయిది పుట్టినరోజు అండి. ఇంకా ఉండండి వెళ్దుగానే, సెలవే కదా, అది శనివారం రోజు, ఇంకా సెలవే అని అనుకున్నాను నేనైతే. ఇంక వచ్చారు కదా ఉండండి అని చెప్పాను. ఇక్కడైతే నేను దోసపిండి ప్యాకెట్ అయితే తీసుకొచ్చానండి. అదైతే సంగం డైరీలోంచి. ఇంకా తలా రెండు దోశలు అయితే తింటున్నారు పిల్లలైతే. ఈ వీడియో అయితే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. హాయ్ అండి, ఇదిగోండి వాళ్ళ మా అబ్బాయిది బర్త్డే అండి. ఇంకా సాయంత్రం అయితే రెడీ అయ్యాడు. మా అత్తయ్య అంటున్నారు,
क्या
అయితే మా అత్తయ్య అంటున్నారు మరి అంత
మరి పుచ్చగా అయిపోయింది, పుచ్చగా ఉంది. పెరిగే పిల్లోడు కదా, ఇంకా కొద్దిగా ఉండాల. అది ఒక నెల తడవగానే పైకి పోద్ది.
మా అత్తయ్య అంటున్నారు మరి అది చిన్న పైకి ఉంది, కొంచెం పెద్దది తీసుకోవచ్చుగా అంటున్నారు. వచ్చే సంవత్సరం దాకా కూడా వేసుకోవడా ఏంది అని. కొన్ని మా తోడుకోళ్ళ పిల్లలు అయితే రాత్రి మా ఏమంటే వచ్చేసారు వాళ్ళు. ఇంకా రెడీ అయితే అవుతున్నారు. పొద్దున వెళ్తామంటే ఉండమని చెప్పాను. రెడీ అవుతున్నారు. ఇంకా మా అమ్మాయి గంటకు రెడీ అయితే జా, నేనైతే రెడీ అయిపోయాను. నేను రెడీ అయిపోయానండి. అంటే స్నానం చేశాను, ఇంకా రెడీ అవ్వాలి. టైం వచ్చి 6:30 అవుతుంది. ఇంకా నేను మా అమ్మాయి అయితే కేక్ తీసుకొస్తాను వెళ్తున్నామండి. మా అబ్బాయి అయితే ఆడుకుంటానికి వెళ్ళాడు, వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొస్తాను వెళ్ళాడు. వెళ్ళి కేక్ అయితే తీసుకొద్దాం. నేను అమ్మాయి అయితే వెళ్తున్నాం.
మా కోళ్ళ చీర ఇచ్చింది, నేను కట్టుకుంటున్నాను. కొత్త చీర.
కొత్త చీర అనుకుంటుంది మా అత్తయ్య. ఇది తీసుకుని ఎన్ని నాళ్ళు, అది సిలుకుది కదా అందుకని అలా అనిపిస్తుంది.
కొత్తదా?
కొత్తదేం కాదు, పాత. అదే ఆగే కొన్ని రెడీ అయ్యమంటే ఆ చున్నీ కట్టుకుంటానికి కూడా గంటలు గంటలు చేసింది మా అమ్మాయి. ఇంకా నేను మా అమ్మాయి వెళ్తుంటే ఇంకా మా ఆయన అయితే ఎదురయ్యారండి. ఇంకా అమ్మాయిని అయితే ఇంటికి పంపించేసి ఆయన నేనైతే బండి మీద అయితే వెళ్ళాము. మామూలు కేక్ తీసుకొస్తానంటే పిల్లలేమో కూల్ కేకే తీసుకురమ్మన్నారు. ఇంకా కేజీది కూల్ కేక్ అయితే తీసుకున్నానండి. ఈ కేక్ అయితే 700 తీసుకున్నారు. పైనాపిల్ ఫ్లేవర్ ఇది. అయితే ఇంకా కేక్ కూడా తీసుకొచ్చేసామండి. మొత్తం అయితే రెడీ చేస్తున్నాం. పిల్లలు కూడా వచ్చి ఇంకా మా అబ్బాయి ఫ్రెండ్స్ కూడా వచ్చేసారండి. ఇంకా అంతా అయితే రెడీ చేస్తున్నాము. ఆన్ కరీం జై చలో ఖడింగ్ ఆవు आओ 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 दे आओ जी है वो जो
Happy birthday,
ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. నేను అది షార్ట్ వీడియో తీశాను, దానికోసం ఇది ఫుల్ వీడియోలో అయితే రాలేదు. ఇక్కడ మా అమ్మాయి కేక్ పెడుతుంది. ఇంకా మా అమ్మాయి అయితే ఫేస్కి రాస్తుంది, మా అబ్బాయి అయితే రానిట్లేదు. నా బర్త్డేకి నువ్వు రాసావు కదా అనేసి రాస్తుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్కి అయితే కేక్ పెడుతున్నాడండి. చేతులు మా అబ్బాయికి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎక్కడ పూసేయాలనేసి వదిలేస్తే పూసేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ మా అమ్మాయికి చూసారు కదా ఎలా ఎగపడి ఎలా రాస్తున్నాడో కేక్ అయితే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ మనం వదిలేస్తే ఆ కేక్ మొత్తం పూసేసుకుంటారు. ఇక్కడ నేను రెండోసారి పెడుతున్నానంటే మా అబ్బాయికి కేకు మర్చిపోయి రెండోసారి పెడుతున్నాను. ఇంకా మా అమ్మాయి అంటుంది కేక్ మొత్తం ఆడిగే పెట్టేస్తారా, మేము కూడా తినాలి కదా అనేసి అంటుంది. ఇక్కడ మా అత్తయ్య అయితే కేక్ పెడుతున్నాడు మా అబ్బాయి. మా అత్తయ్య చూసారు కదా గంధం పూసుకుంటారు చూసారా, పూపించుకుంటారు, అలా పూపించుకుంటున్నారు కేక్ని. ఇంకా వాడు సరదాని ఎందుకు వద్దనాలి అనేసి ఇంకా ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే పెడుతున్నాడు. అందరికీ పూస్తామని చూస్తున్నాడు మా అబ్బాయి అయితే. ఇంకా ఇక్కడ మా తోడికోడళ్ళ పిల్లలకైతే పెడుతున్నాడండి. మా పెద్ద అబ్బాయి అయితే అలిగాడు. తోడికోడళ్ళ పెద్ద అబ్బాయి అయితే ఎందుకు అంటే ఎందుకు అలిగాడో మరి నాకు తెలీదు, అలిగాడు. ఇక్కడ వాళ్ళకి కూడా కేక్ పెట్టేశాడు మా అబ్బాయి అయితే. అయిపోయిందండి కేక్ కటింగ్ అయితే. ఇంకా వాళ్ళందరికైతే కూర్చుని ఉన్నారు వాళ్ళందరూ. ఇక్కడ మా అమ్మాయి అయితే గిఫ్ట్ అయితే ఇస్తుందండి. మా అబ్బాయి అడుగుతున్నాడు ఏం తీసుకున్నావు ఏం తీసుకున్నావు అనేసి. తనకైతే చెప్పి నేను ఏమి ఇవ్వాలో నాకు అర్థం అవ్వకపోతే తనకి అడిగాను. అడిగితే వీడియో గేమ్ ఆడతాను కదా అది ఇప్పిమన్నాడు. ఇంకా అదేమో మా ఆయన అడిగితే వద్దు అవి ఉండవు ఏం లేదులే వద్దులే అన్నాడు. కానీ వాడు సంతోషం కోసం అయితే నేను తీసుకున్నాను. వాడు అడుగుతూనే ఉన్నాడు అదే తీసుకున్నారా అంటే తీసి చూడు నువ్వు ఎందుకు మేము అది బుక్ చేసాం కానీ రాలేదులే అని చెప్పాము ఏదో ఒక మాట. ఇక్కడ తినగానే వాడి ఫేస్ అయితే వెలిగిపోయిందండి.
ఖుషి దిఖా ఉధర్ బతా వీడియో ఖుషి వాళ్ళ అక్క ఇచ్చింది గిఫ్ట్.
వీడియో
ఖుషి చూ సెకండ్ పంగు
इधर टीवी में खेलना नहीं वो टीवी में खेलना नहीं वो।
भाऊ कैसा क्या कर रहा वीडियो गेम।
अभी क्या भी ना बैठ जाओ बाद में आप जाता फ्रेंड्स आया हैप्पी
हैप्पी 700 700 తీసిరా.
तो हाथ ही क्या తీసి టీ షర్ట్ తీసుకున్నావా?
ఏ బాబాలి
क्या पेंता
వెళ్ళే
తీసి అప్పుడే లాయా తీసేను సార్
दो
ఏంట్రా
ऊपर का काटो।
బాగుందిలే, బాగుంది చాలా హ్యాపీ.
स्टाइल
మా ఆత్మీయలో
పప్పు.
ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి మండికి. క్యా హబేకు. ఇక్కడ మా అమ్మాయి అయితే రెడీ అవుతుంది, చున్నీ వేసుకుంటుంది. బయలుదేరుతున్నామండి. అయిపోయింది. టైం వచ్చి 9 అవుతుంది. మా అత్తయ్య అంటున్నారు ప్లేట్లో పెట్టిందంతా తినాలా ఏంటి అంటున్నారు. లేదు అత్తయ్య తెచ్చుకోవచ్చులే ఇంటికి అంటున్నారు. తినకపోతే
అన్ని డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఇచ్చొస్తామని.
తెచ్చుకుంటావు, ఎందుకు వచ్చేస్తావు? హాయ్ బోల్ పిచ్చిజా
కైకు
నాకు సంచి తీసుకెళ్దాం అంటున్నారు మా అత్తయ్య. వద్దు అత్తయ్య వాళ్ళు ఇస్తారు కవర్లో అన్నారు.
నమ్మే.
ఇంకా అయితే మండికి అయితే వచ్చేసామండి. క్యా మండిరే?
క్యాస్టల్ మండి.
క్యాస్టల్ మండి అంట. యూట్యూబ్లో సెర్చ్ చేసి వచ్చాము. మొన్న వెళ్ళాం కదా, ప్రతిసారి అక్కడికే ఎందుకులే ఈసారి వేరే చోట వెళ్దాం అనేసి ఇక్కడికైతే వచ్చామండి. ట్రై చేద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో ఏంటనేసి. యూట్యూబ్లో ఎక్కడ చూసినా దీని గురించి చెప్తా ఉంటారండి. బాహుబలి మండి అని కూడా అంటారేమో, అదైతే ఫేమస్. ఇది అరుణాపేటలో ఫేమస్ అండి ఇదైతే. ఇంకా ఇలా వెళ్ళటమే కొంచెం ఇలా లైటింగ్తో ఇలా కొంచెం డెకరేషన్గా ఉంది. వీడియోస్ ఫొటోస్ తీసుకుంటానికి అయితే బాగుండిద్ది ఇక్కడ. ఇంకా మా అమ్మాయి నేను వెళ్తాను నన్ను వీడియో తీయ అంటుంది. ఇంకా వీడియో తీస్తానికి కూడా టైం లేదు. అక్కడ నుంచి వాళ్ళ నాన్న పిలుస్తున్నారు రాండి రాండి అనేసి. ఇంకా అందుకోసం ఇదిగోండి వీళ్ళు వచ్చారు, రాండి నాన్న పిలుస్తున్నారు అనేసి. ఇంకా వీడియో తీయడానికి అవ్వదు, మొగాలతో వస్తే తెలిసిందే కదా. ఇంకా అయితే వెళ్ళిపోయాం లోపలికైతే. పిల్లలు వస్తున్నారు ఒక్కొక్కళ్ళు రాండి రాండి అనేసి. వీడియో తీయటానికైతే అంతగా అవ్వలేదండి. ఇంకా వెళ్ళిపోయాము. ఇక్కడ చెట్లు అవన్నీ బాగున్నాయి, వీడియోలు తీసుకుంటానికి బాగుండిద్ది, ఫోటోలు దిగటానికి అలాగా. ఇక్కడైతే కోడిని పెట్టారు బొమ్మ. ఇక్కడైతే ఈ పిచ్చుకలు పక్షులు ఉన్నాయి. ఇంకా చేపలది ఇది ఉంది, అదేదో అంటారు కదా నాకు తెలీదు. ఇంకా పైకైతే వెళ్తున్నాము, ఖాళీ ఉందేమో అనేసి. పైకి వెళ్తే పైన ఖాళీ అయితే లేదండి. ఈ ఒంటెలు చూశారు కదా, అలా బొమ్మలు పెట్టారు. పైకి వెళ్ళాము, ఖాళీ అయితే అస్సలు లేదు, వెయిట్ చేయాలి అన్నారు. ఇంకా సర్లే అనేసి కింద ఉంది ఖాళీ, కిందకి వెళ్ళండి అని చెప్పారు. మళ్ళీ కిందకి వచ్చాము. మాకు కిందే సెట్ అయిద్దిలేండి, పిల్లలు కొంచెం గోల్ చేస్తారు. పైన అయితే రీసెంట్గా ఉంది, మనకు సెట్ అవ్వదు అది. పిల్లలు కదా ఉంది, గోల్ చేస్తారు కొంచెం. కిందే బాగుంది మాకైతే. మళ్ళీ కిందకైతే వచ్చి కూర్చున్నామండి. ఇంకా వీళ్ళు చూస్తున్నారు ఏం ఆర్డర్ ఇవ్వాలా అన్నట్టుగా చూస్తున్నారు. వీళ్ళైతే హ్యాండ్ వాష్ చేసుకుంటానికి అయితే వెళ్తున్నారు ఇద్దరు.
పిల్లలైతే హ్యాండ్ వాష్ చేసుకుంటానికి అయితే వెళ్తున్నారండి. ఇక్కడ ఒంటెలు బొమ్మలు అయితే ఉన్నాయి. వాళ్ళు అక్కడ డెకరేషన్ కోసం పెట్టారు. ఇక్కడ వీళ్ళైతే ఏం ఆర్డర్ ఇవ్వాలన్నట్టుగా చూస్తున్నారు. మా అమ్మాయిని అడుగుతుంటే నేను అమ్మాయి ఉంది కదా తను అడగండి వెనకమాల అమ్మాయిని అని చెప్తున్నాను. అదే ఆర్డర్ తీసుకుంటారు కదా వాళ్ళని. ఇక్కడ వీళ్ళైతే చూస్తున్నారు ఏం తీసుకోవాలి ఏంటి అన్నట్టుగా. నేను అన్నాను ఇంకా మనం బాహుబలి ప్లేట్ తీసుకుందాం అంటే అది 10 మంది తినేది 4000 అంట. మాకైతే ఎక్కువ అయిపోద్ది, పిల్లలే కదా ఎంత తింటారండి. ఇంకా చిన్నది అరబిక్ స్టైలో ఏదో చెప్పారు, అదైతే తీసుకున్నాము. అదైతే మాకు సరిపోద్దంట. అదైతే 2000 అండి. ఇంకా అదైతే చెప్పాము, ఆర్డర్ ఇచ్చాము అదైతే. ఇంకా వాటర్ బాటిల్ అయితే ముందే పిల్లలు నీళ్ళు అడుగుతుంటే అదైతే తీసుకున్నాము. ఇక్కడ మా అబ్బాయి హాయ్ చెప్తున్నాడు, మా అత్తయ్య కూడా హాయ్ చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు డెకరేషన్ కోసం ఈ బొమ్మలు పెడుతుంటే ఇంకా పిల్లలు చూసారు కదా ఎలా ఆడుతున్నారో. ఇంకా వాళ్ళు కూడా ఏమీ అనలేదు, ఏమంటారండి వాళ్ళు మాత్రం, అది ఊరికనే డెకరేషన్ కోసం పెడతారు. మా అబ్బాయి కూడా చిన్న పిల్లల్లాగా వెళ్ళి ఎక్కి కూర్చుంటున్నాడు. పిల్లలకైతే చెప్పలేమండి పిల్లలతో వెళ్తే, అందుకనే మాకు కిందే సెట్ అయిద్ది, పైన సెట్ అవ్వదు మాకు. డీసెంట్గా ఉండే వాళ్ళకైతే పైన సెట్ అయిద్ది. వీళ్ళైతే ఒక్కొక్కళ్ళు ఒక్కో దాని మీద కూర్చొని అయితే ఆడుతున్నారు పిల్లలైతే. మా అమ్మాయి మొహం చూశారు కదా, మా అమ్మాయికి కూడా నచ్చవండి ఇలాంటివి. అంటే ఎక్కడికైనా వెళ్ళినా డీసెంట్గా ఉండాలి అనుకుంటా ఉండిద్ది. వచ్చేసిందండి అరబిక్ స్టైల్ అంట, మనకు పేరు కూడా అంతగా పలకటానికి రావట్లా. బాగుందండి టేస్ట్ అంతా బాగుంది, మాకైతే సరిపోయిందండి. కొంచెం రైస్ అయితే వదిలేసాం కానీ ముక్కలు మాత్రం ఎవరు వదిలిపెట్టలేదు. అన్ని పీసులు కూడా బాగానే ఇచ్చాడు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళండి, ట్రై చేయండి, బాగుండిద్ది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మొన్న మేము తినే కాడ ఫిష్ ఫ్రై ఇచ్చారు కదా, అదైతే బాగాలేదు, ఇదైతే బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా అత్తయ్య అడుగుతున్నారు గోంగూర కలియా ఈరా అనేసి అడుగుతున్నారు. ఈర అత్తయ్య ఇక్కడ దీనికైతే అని చెప్పాను. ఇంకా మా అత్తయ్య అయితే ప్లేట్లో తినటానికి రాదు, ఇంకా చుట్టూతా మేమే సరిపోయాంగా. మా అత్తయ్య అయితే ప్లేట్లో పెట్టుకున్నారు. ఇంకా పిల్లలైతే మా బుడ్డ అబ్బాయి కూడా ప్లేట్లో పెట్టాము. అంటే కూర్చుంటానికి ప్లేస్ సరిపోవట్లేదు అసలుకి, అందుకోసం అయితే ప్లేట్లో పెట్టించుకున్నారు వాళ్ళిద్దరూ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మొన్న తిన్నదానికంటే అక్కడికంటే ఇక్కడ బాగుంది టేస్ట్. ఇక్కడ మా తోడుకోడల అబ్బాయి అయితే మోకాళ్ళ మీద కూర్చున్నాడు. మాకు ప్లేస్ అయితే సరిపోవట్లేదండి, ఇంకా చుట్టూతా కూర్చోవాలి కదా. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి ఫుడ్ని అయితే. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టము ఇలాంటివి తినటం అంటే. ఇంకా వద్దులే ఏదైనా తెచ్చుకుని వండుకుందాం అనుకున్నాము, ఎప్పుడు వండుకునేదే కదా అనేసి ఇంకా మేమే బయటకు వెళ్దామని చెప్పి వచ్చామండి. డబ్బులు సంపాదించాలంటే చాలా టైం పట్టింది, ఖర్చు పెట్టాలంటే నిమిషంలో ఖర్చు పెట్టేయచ్చు.
కదండి. నాకు అదే అనిపించింది తినేటప్పుడైతే. సంపాదించాలని టైం పట్టిద్ది, ఖర్చు పెట్టాలంటే నిమిషాల్లో ఖర్చు పెట్టేయచ్చు అన్నట్టుగా. ఇంకా ఐస్ క్రీమ్లు ఉన్నాయేమో అని అడిగితే ఐస్ క్రీమ్లు అయితే లేవంటండి, కూల్ డ్రింక్సే ఉన్నాయంట. అయితే వద్దులే ఇంటికి వెళ్ళి తాగొచ్చులే అని చెప్పాను. చూసారు కదా, ముక్కలన్నీ అవజేశారు కానీ రైస్ అయితే కొంచెం వదిలిపెట్టారండి. ఇంకా మా అత్తయ్య తీసుకెళ్దామా అంటే మా ఆయన అయితే వద్దన్నారు. అంటే ముక్కలు లేవు కదా, రైస్ కొంచెమే ఉంది, ఏం తీసుకెళ్తావులే అనేసి అన్నారు. ఇంకా సర్లే అని వదిలేసాము. ఇక్కడైతే ఇలా ఐస్ క్రీమ్ అడిగితే లేదని చెప్పారు. కూల్ డ్రింక్స్ అయితే ఉన్నాయంట. సర్లే ఇంటికి వెళ్దాము, ఇంటికి వెళ్ళినాక పక్కన షాప్ ఉంది అక్కడ తీసుకుందాంలే అని చెప్పాను. ఇక్కడ మా అమ్మాయి నా చెవులు అయితే చూపిస్తుంది, మా అమ్మకు బాగున్నాయి కదా, మా అమ్మ బాగుంది కదా అన్నట్టుగా. ఆ ఫోన్లో లైటింగ్ అయితే నా మొహం మీద అయితే పడుతుందని చెప్పాను. అలా ఉంటేనే వీడియోలు బాగా వస్తాయమ్మా అని చెప్తుంది మా అమ్మాయి అయితే. అయిపోయిందండి, తినేసాము, ఇంకా అయిపోయింది. ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంకా ఆటో అయితే ఎక్కామండి. టైం వచ్చేసి 10:30 అలా అవుతుందండి ఇంటికి వచ్చేసరికి. ఇదిగోండి ఇంటికి రాగానే ఇంకా పక్కన అయితే ఐస్ క్రీమ్ షాప్ ఉంది, అదే షాప్ ఉంది మా ఇంటి పక్కన. ఇంకా అక్కడైతే ఐస్లు అయితే తీసుకున్నారు. 60 రూపాయలు అంటండి వాళ్ళు తినే ఐస్ అయితే. నాకైతే ఏం నచ్చలేదు, అది టేస్ట్ అంతగా బాగాలేదు, మా అబ్బాయికి కూడా నచ్చలేదంట. ఇంకా వాళ్ళు ముగ్గురు అది తీసుకున్నారు. ఇంకా మా అమ్మాయి అయితే ఇదిగోండి ఇది తీసుకుంది, అదేదో చాక్లెట్ ఫ్లేవర్ది, అది 40 రూపాయలు. ఇంకా మా అత్తయ్య అయితే టేస్ట్ చూస్తున్నారు, ఇది ఎలా ఉంది ఏంటి అనేసి. ఇంకా ఇంట్లో ఇందాక తెచ్చిన థమ్స్అప్ ఉంది కదండి కేక్ కట్ చేసేటప్పుడు, అది ఉంటే ఇంకా మా అత్తయ్య కూడా మా ఆయన అయితే తాగారు. నాకు థమ్స్అప్ అంతగా తాగబుద్ధి అవ్వదు ఎందుకో, అది తాగినా కూడా ఇంకా దాహం వేస్తూ ఉండిద్ది. కూల్ డ్రింక్స్ తక్కువ తాగుతాను నేనైతే, సోడా తాగుతానండి ఎక్కువ శాతము.
ऊपर से ये गाइस मुझे वो पसंद है, ये 60 రూపాయలు
My sister is give.
Last में दे बाली।
మా అక్క ఇచ్చింది నాకు, మీకు తెలుసా?
अरे वैसा हाँ।
అవరాప జయతి ఐస్ క్రీమ్.
अरे इतना रखना।
తీస్తానే అసలు బావాలి
बाली लास्ट में देखी।
अरे इतना रखा तो अच्छा वैसा।
ఏం పర్లేనా కైసే బావాలి
हमें उसका
हाँ वैसा हमें कोई तेरे को तू पकड़ ले।
వీడియో वो दिखा
अरे
जरा खाओ दे
अरे तुम पकड़ ले तू मुंह इधर आ पकड़ देखा।
పక్కలే.
वैसा हमें वैसा स्पेशल खाइसा खाइसा।
ఛీ.
ఇదేనండి ఇవాళ వీడియో. ఇక్కడ మా అబ్బాయి తను తిన్నాడని నాకు ఇష్టం ఉండదని చెప్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.